భారత రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు. డెబ్బై ఐదవ భారత రాజ్యాంగ శుభాకాంక్షలు, దినోత్సవ శుభాకాంక్షలు. సుమారు రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజుల పాటు ఆయన ఈ రాజ్యాంగాన్ని రచించి ఆమోదించి, అలాగే జనవరి ఇరవై ఆరో తారీఖు పంతొమ్మిది వందల యాభై నా అమల్లోకి తీసుకొచ్చిన రోజు. మరి ఆ రోజు రిపబ్లిక్ డే అంటూ ఉంటాం. మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ యొక్క రాజ్యాంగాన్ని రచించిన తర్వాత ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద రాజ్యాంగం రాజ్యాంగంగా గుర్తించబడింది. అదేవిధంగా సుమారు ఇరవై రెండు విభాగాలు, నాలుగు వందల నలభై ఎనిమిది ఆర్టికల్స్ రూపొందించడం జరిగింది. ఈరోజు మనందరం స్వేచ్ఛగా, బడుగు బలహీన వర్గాలు ముఖ్యంగా స్వేచ్ఛగా ఉన్నాయంటే ఆ రోజు ఆయన రాసిన రాజ్యాంగం వల్లే. అలాగే ఆయన ప్రసాది ముఖ్యంగా ఆయన ప్రతి ఒక్కరికి ఆ రోజుల్లో బడుగు బలహీన వర్గాల్ని చాలా చిన్న చూపు చూసేవారు. ఎప్పుడైతే ఓటనే అస్త్రాన్ని ఈ యొక్క బడుగు బలహీన వర్గాలకు అందించారో ఆ రోజున మరి నాయకులు అయ్యి కూడా ఈ ఓటు హక్కనే అస్త్రాన్ని స్పందించి మరి ప్రతి పాలల్లోకి పేటల్లోకి వెళ్ళి అభివృద్ధి అనేది జరగడం జరిగింది. ఈరోజు అందరూ సుఖ సంతోషాలతో సమాన హక్కుతో మరి మసులుతున్నారంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రచించిన రాజ్యాంగం వల్లే మనం చెప్పుకోవచ్చు. మరీ ముఖ్యంగా ఐక్యరాజ్య సమితి ప్రపంచ దేశాల్లోనే ఈయన అపర మేధావిని గుర్తించి ఈ రోజున మరి ఆయన పుట్టినరోజు రోజున ఏప్రిల్ పద్నాలుగు రోజున నాలెడ్జ్ డే అనేది కూడా పెట్టడం జరిగింది. అలాగే ఆయన రచించిన రాజ్యాంగం చాలా దేశాలు ఫాలో అవుతా మరి వాళ్ళ రాజ్యాంగం కూడా రచించుకోవడం జరిగింది. ఏదేమైనప్పటికీ బడుగు బలహీన వర్గాలు ఆశాజ్యోతిగా ఆయన నిలిచిపోయారు. అలాగే ప్రతి పౌరుడు, భారతదేశంలో ప్రతి పౌరుడు కూడా స్వేచ్ఛతో ఉన్నాడంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దయ వల్లే అని మనం చెప్పుకోవచ్చు.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ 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 అంబేద్కర్.